స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ప్రశస్తమైన నామములో మీకందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ప్రభుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ప్రతిరోజు అందించబడుతున్న వాగ్దానము చేత దేవుడు మిమ్మను బలపరుస్తున్నారని మేము నమ్ముతున్నాం. అలాగే సమయంలో ఓ ప్రత్యేకమైన మాట దేవుడు ఏమని మాట్లాడుతున్నాడో చూద్దాం. యోబు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పదవ వచనంలో ఓ చక్కని మాట మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును అని యోబు గారు మాట్లాడుతూ వచ్చారు. నేను ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును అన్నాడు కదా. ఎప్పుడంట? శోధించబడిన తర్వాత. శోధించబడిన తర్వాత యోబు గారు దేవునికి సువర్ణము అంటే బంగారము వలె కనబడ్డాడు. దేవుని బిడ్డలారా, ఆ మాటకు మనం కొంచెం లోతుగా ఆలోచన చేస్తే యోబు గారు దేవుని చేత కాదు కానీ అపవాది చేత శోధించబడ్డాడు. అపవాది దేవునితో పందెమాడి యోబు గారికున్న ఆస్తి ఐశ్వర్యాన్ని పోగొట్టాడు. బిడ్డలు పది మంది ఒకే రోజు చనిపోయారు. తెలుసు కదా, గొర్రెలు, ఎడ్లు, గాడిదలు అన్ని ఆస్తి అంతా పోగొట్టాడు. బిడ్డలను పోగొట్టాడు. అన్నీ కోల్పోయినా కూడా యోబు గారు ఎలా ఉన్నాడు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయినని స్తుతించాడు గనుక, దేవుని విడిచిపెట్టలేదు గనుక, అలాంటి కష్టకాలములో, అలాంటి దుఃఖకరమైన పరిస్థితుల్లో కూడా దేవ్ యోబు గారు దేవుని మాత్రానికి విడిచిపెట్టలేదు గనుకనే దేవుడు మరలా రెండంతలుగా ఆశీర్వదించాడు, అభివృద్ధి పరుస్తూ వచ్చాడు. అందుకే కదా ఒక ఆయన అంటాడు, ఒక భక్తుడు అంటాడు, ఒక మనిషిని దేవుడు దీవించాలంటే తప్పక దేవుడు పరీక్షిస్తాడంట. ఆ పరీక్షలో కూడా దేవుడు నువ్వే గెలవాలని కోరుకుంటాడంట. అంటే పరీక్ష దేవుడే పెడతాడు, కానీ ఆ పరీక్షలో మనమే గెలవాలని దేవుడు చూస్తాడంట. కాబట్టి ఆ పరీక్షలో యోబు గారు గెలిచాడు. యోబు గారు దేవుని పరీక్షలో గెలిచాడు గనుకనే రెండంతలుగా ఆశీర్వదించబడ్డాడు. దేవుని బిడ్డలారా, నేనంటాను, అబ్రహాం గురించి జ్ఞాపకం చేసుకుంటే ఆదికాండ ఇరవై రెండో అధ్యాయం మొదటి వచనంలో ఈ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను అని మాట్లాడుతూ వచ్చాడు. ఏమని పరిశోధించాడు?
పాతిక సంవత్సరాలు పరీక్షించాడు. డెబ్బై ఐదేళ్ల ప్రాయంలో దేవుడు అబ్రహామును పిలిచి దీవిస్తూ సంతానం ఇస్తానని పాతిక సంవత్సరాలు పరీక్షిస్తూ వచ్చాడు అబ్రహామును. ఆ పరీక్షలో అబ్రహాము గారు గెలిచాడు. అయితే పాతికేళ్ల తర్వాత అంటే నూరేళ్ల ప్రాయంలో ఇచ్చినా నూరేళ్ల ప్రాయంలో ఇచ్చినా ఏం జరిగింది తెలుసా? మరలా నీకొక్కడైన కుమారుని నీవు ప్రేమించే ఇస్సాకు నాకు బలిగా అర్పించమంటే అబ్రహాము గారు బలి అర్పించడానికి కూడా వెళ్ళి సిద్ధపడితే ఆయన త్యాగాన్ని, ఆయన ప్రేమను దేవుడు చూచి అర్పించవద్దు అని అబ్రహాము ఆ కుమారునికి బదులుగా గొర్రెపిల్లని అర్పించమంటే అర్పిస్తూ వచ్చాడు. ఆ గొర్రెపిల్లే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని లేఖనం చెప్తా ఉంది. అయితే ఏం చెబుతున్నా అంటే దేవుడు పరీక్షించే పరిశోధిస్తాడు దేవుడు, సాతానుడేమో శోధిస్తాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రతి పరీక్షలో కూడా మనం పాస్ అవ్వాలి. మనకొచ్చిన ఇప్పుడంతా కూడా ఆ భయంకరమైనటువంటి విష జ్వరాలతోనూ ఆ వైరల్ ఫీవర్తోనూ చాలా మంది బాధపడుతున్నారు. కీళ్ళ నొప్పులని, ఆ జ్వరాలు, డెంగ్యూ జ్వరం, టైఫాయిడ్, మలేరియా, అనేక రకాల జ్వరాలతో చాలా మంది బాధపడుతూ ఆ నొప్పులకు బాధలకు తట్టుకోలేక అయ్యా ఏంటి మా పరిస్థితి అని చెప్పి చాలా దుఃఖిస్తున్నారు. అలాంటి సమయంలో కొందరు ఏమంటారు తెలుసా? దేవుడే ఉంటే మాకెందుకు ఇన్ని శ్రమలు అని మాట్లాడుతూ వస్తుంటారు. అట్టి శ్రమలకు నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. ఇదిగో తర్వాత నువ్వు దేవునికి ఎలా కనబడతావో తెలుసా? శ్రమల్లో దేవుని కోసం నిలబడితే, కష్టాల్లో రోగాల్లో దేవుని కోసం నువ్వు నిలబడ్డప్పుడు దేవునికి నువ్వు ఎలా కనబడతావో తెలుసా? బంగారంలా కనబడుతున్నావంట. యోబు గారు సువర్ణము వలె కనబడుదును అన్నాడు కదా. దేవుని దృష్టికి నువ్వు బంగారములాగా, ఎలా ఎలాంటి బంగారం తెలుసా? మేలిమి బంగారములాగా నా దేవునికి నువ్వు కనబడతావు. కాబట్టి లోకం లోకం దేనికి విలువిచ్చింది తెలుసా? అన్నిటికంటే బంగారానికి ఎక్కువ విలువిస్తుంది. కాబట్టి ఆ బంగ్ అలాంటి బంగారం కంటే ఎక్కువగా నిన్ను నా దేవుడు ప్రేమిస్తున్నాడు గనక ఈ ఉదయకాల సమయంలో మనము శోధించబడిన, పరిశోధించబడిన ఆయన కొరకు మనం నిలబడితే మన దేవునికి మనం సువర్ణము వలె కనబడదుముగాక. ప్రార్థన. తండ్రి మీకు వందనాలు. ఉదయకాల సమయంలో ఇచ్చిన వాగ్దానం మా హృదయాలు మీరు ఫలింపచేయండి. ఈ దినమంతయు బిడలను మీ దీవెనలతో నింపుతురమని ప్రార్థిస్తున్నాం. మహిమని మీరు పొందండి, దీవించండి. అలాగే మా ప్రభువా, చేసే బిడలు చేసే ప్రతి పనులలో, రెక్కల కష్టార్జితాల్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో ప్రతి విషయాలు దీవించండి. చదువుకుంటున్న బిడ్డలున్నారు, వారి చదువుల్లో మీరు ఫలింప చేస్తున్నారని దీవించమని కోరుకుంటూ కార్యాలు మీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య పేరిట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెని ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక, ఆమేన్. అందరికి కూడా వందనాలండి. మరి ప్రత్యేకించి రోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరిపించుకుంటున్న వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించునుగాక, ఆమేన్.